మరాఠా యోధుడు ఛత్రపతి మహారాజు శివాజీ కుమారుడు శంభాజీ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన సినిమా Chhaava. ఈ మూవీ ఫిబ్రవరి 14న రిలీజ్ అయి కలెక్షన్ల సునామీ సృష్టిస్తున్న విషయం తెలిసిందే. ఇక లక్ష్మణ్ ఊటేకర్ దర్శకత్వంలో బాలీవుడ్ నటుడు విక్కీ కౌశల్ హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా ఈ సినిమాలో నటించారు. విక్కీ కౌశల్ ప్రధాన పాత్రలో నటించిన లేటెస్ట్ మూవీ Chhaava. మరాఠా రాజు ఛత్రపతి శంభాజీ మహారాజు జీవితం ఆధారంగా ఈ సినిమాను తెరకెక్కించారు. ఛత్రపతి శంభాజీ మహారాజు పాత్రలో నటుడు విక్కీ కౌశల్ అద్భుతంగా నటించి మెప్పించాడు. ఈ సినిమా ఫిబ్రవరి 14, 2025న థియేటర్లలో విడుదలైంది. తొలి షోతోనే Chhaava సినిమా ఆ బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకుంది. చరిత్రలో చాలా మందికి తెలియని ఓ గొప్ప మహారాజు శంభాజీ గురించి ఈ సినిమాలో చూపించారు. ఈ సినిమాలో విక్కీ కౌశల్తో పాటు రష్మిక మందన, అక్షయ్ ఖన్నా ప్రధాన పాత్రలో నటించారు. Chhaava చిత్రానికి లక్ష్మణ్ ఉడేకర్ దర్శకత్వం వహించారు. మడాక్ ఫిల్మ్స్ కు చెందిన దినేష్ విజయ్ నిర్మించారు. ఈ చిత్రం శివాజీ సావంత్ మరాఠీ నవల Chhaava ఆధారంగా రూపొందించారు. 2025లో 200 కోట్ల మార్కును దాటేసిన తొలి బాలీవుడ్ చిత్రంగా Chhaava సినిమా రికార్డు సృష్టించింది. Chhaava చిత్రం ప్రస్తుతం 2025లో అత్యధిక వసూళ్లు చేసిన చిత్రంగా నిలిచింది. కాగా Chhaava సినిమాపై సర్వత్రా ప్రశంసలు కురుస్తున్నాయి. విక్కీ నటనతో మరోసారి దేశ ప్రజలు ఛత్రపతి శివాజీ, ఆయన కుమారుడు శంభాజీ మహారాజును తలుచుకుంటున్నారు. సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు అందరూ ఈ సినిమాపై ప్రశంసలు కురిపిస్తున్నారు. తాజాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసలు కురిపించారు. ఇటీవల జరిగిన 98వ అఖిల భారతీయ మరాఠీ సాహిత్య సమ్మేళన ప్రారంభంలో ప్రధాని మోదీ మాట్లాడుతూ Chhaava సినిమా ప్రశంసలు కురిపించారు. ఆయన మాట్లాడుతూ Chhaava సినిమా ప్రస్తుతం అంతటా వినిపిస్తుందని మోదీ అన్నారు. దేశంలో మరాఠీ భాష చాలా గొప్ప దళిత సాహిత్యాన్ని అందించిందని, మహారాష్ట్ర ప్రజలు గతంలో సైన్స్, ఆయుర్వేదం, లాజికల్ రీజనింగ్ వంటి వాటికి అద్భుతమైన కృషి చేశారని మోదీ అన్నారు. మహారాష్ట్ర, ముంబై కేవలం హిందీ సినిమాలు మాత్రమే కాకుండా మరాఠీ చిత్రాల స్థాయిని పెంచడంలో కీలక పాత్ర పోషించిందని మోదీ చెప్పుకొచ్చారు.